ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ యుద్ధం తీవ్ర స్థాయికి చేరుకుంది. పాక్ ఇప్పటికే పూర్తి స్థాయి మిలిటరీ వార్ని ప్రకటించింది. పాక్ అత్యుత్సాహానికి భారత్ ధీటుగా బదులు చెబుతుంది. ఈ క్రమంలో ఎన్టీ రామారావు గారికి సంబంధించిన letter ఒకటి వైరల్ అవుతుంది. ఇండియా పాకిస్తాన్ తొలి యుద్ధం సమయంలో మన దేశం కోసం పోరాడుతున్న వీర సైనికుల నిధికి విరాళం సేకరించడానికి స్వయంగా రంగంలోకి దిగారు. ఈ మేరకు ఆయన ప్రజలను ఉద్దేశించి ఒక letter విడుదల చేశారు. అరవై ఏళ్ల నాటి ఆ letter సీనియర్ జర్నలిస్ట్ సోషల్ మీడియాలో పోస్టు చేశారు. మరి ఇందులో ఎన్టీ రామారావు గారు ఏమన్నారో విందాం. ఈనాడు మన భద్రత కోసం, దేశ గౌరవం కోసం దుష్ట శత్రువులను ఎదుర్కొని భీకర సంగ్రామంలో ప్రాణత్యాగం చేస్తున్న సోదర భారత వీర సైనికుల సహాయార్థం దేశ రక్షణ నిధి సేకరణకై నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్య కేంద్రాలలో ప్రదర్శనీయ సంకల్పించాను. నా అభిమానుల ఆదరణ, యువ ఆంధ్ర ప్రజానికం ఆశీస్సులు, మా పరిశ్రమ అండదండలతో ఈ ప్రజాహిత కార్యక్రమాన్ని జయప్రదం చేయగలమనే విశ్వాసంతో ఉన్నాను. నన్ను ఈ కార్యక్రమానికి పురిగొల్పినవి నా అభిమానుల, కళా పోషకులు, చలనచిత్ర పరిశ్రమల అనుబంధ వ్యాపార సంస్థల సహకార సంపత్తులు. వారి ఆశీస్సులు అర్థిస్తూ మాతృదేశ సంరక్షణకై తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయ విజ్ఞప్తి చేస్తున్నాను అని ప్రజలను ఉద్దేశించి ఎన్టీఆర్ ఈ letter విడుదల చేశారు. ఇండియా పాకిస్తాన్ తొలి యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదులో జరుగుతున్నప్పుడు ఎన్టీ రామారావు గారు భారత సైన్యం కోసం ఈ విధంగా స్పందించారు. తన వంతుగా విరాళం సేకరించి సైనికులకు అందించారు.